నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పోలీసులు మరియు తెలంగాణ ప్రభుత్వం పైన Hero Nani ఫైర్ అయ్యాడు. వివరాలేకి వెళితే తన యొక్క తోటి హీరో అల్లు అర్జున్ ను అరెస్టు చేయడం పైన Natural Star Nani తీవ్రంగా స్పందించారు. సినిమా వ్యక్తులకు సంబంధించిన ఏ విషయంలోనైనా ప్రభుత్వ అధికారులు, మీడియా చూపే ఉత్సాహం సాధారణ పౌరులపై కూడా ఉండాలని కోరుకుంటూ ఉన్నా థియేటర్ ఘటన దురదృష్టకరం. మనం ఇలాంటి ఘటన నుంచి నేర్చుకోవాలి, జాగ్రత్తలు తీసుకొని మళ్లీ జరగకుండా చర్యలు చేపట్టాలి. ఇది మన అందరి తప్పు అని చెప్పేసి దీనికి ఒక వ్యక్తి బాధ్యత వహించాలని చెప్పి ట్వీట్ చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి సాధారణ ప్రజలు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా వేదికగా Hero Nani పైన విరుచుకుపడుతూ ఉన్నారు. ఎందుకంటే గాని ఆ యొక్క సాధారణ ప్రజలు ఉండడం వల్లే మీరు హీరోలుగా ఉంటూ ఉన్నారని చెప్పేసి, ఆ యొక్క సాధారణ ప్రజలు అనేవారు లేకపోతే గాని మీరు హీరోలుగా ఎలా ఉంటారని చెప్పేసి, మీ యొక్క టికెట్లు కొనేది మేమే, మీ యొక్క సినిమాలు చూసేది మేమే, మమ్మల్ని ఇలా మాట్లాడడం సరికాదని చెప్పేసి చాలా మంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే థియేటర్ వద్ద జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది దురదృష్టకరం. పోయిన ప్రాణాన్ని ఎవరూ తీసుకురాలేదు కాబట్టి దానికి సంబంధించి అల్లు అర్జున్ గారు కానీ, అలాగే నిర్మాతలు కానీ, డైరెక్టర్ సుకుమార్ గారు కానీ అందరూ కూర్చొని మాట్లాడుకొని ఆ యొక్క కుటుంబానికి జరగవలసిన న్యాయం చేయాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.